ముక్కు నుంచి బ్లడ్ వచ్చింది అని చెప్పాలా? తిరగబడే ఆర్సీబీ విష్ణు గట్టిగా మొక్కొని వచ్చుంటాడు కప్పు ఆర్సీబీకి రావాలని.
హలో ఎవ్రీవన్, మేమైతే దీని ముందు పెట్టిన వీడియోకి ఇది కంటిన్యూషన్ అన్నమాట. ఎలా జరిగిందో చూడండి. అస్సలు జింకలు ఉన్న దగ్గర అయితే మాకు జింకలు అయితే కనిపించలేదు. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళేసరికి ముందు కనిపించింది. అంతకుముందు మనం నడిచి వెళ్తూ ఉంటే రోడ్డు క్రాస్ చేయాలి కదా, ఇప్పుడు ఫ్లైఓవర్ వేశారు అక్కడ. మా అత్త కొడుకు అయితే నన్ను నేను పడిపోతానని చెప్పి చూడండి ఎట్లా అంటున్నాడు.
పడితే ఇంకేం లేదా? ఆ? ముక్కు ముక్కు నుంచి బ్లడ్ వచ్చింది అని చెప్పాలా? తిరగబడాను అందుకని బ్లడ్ వచ్చింది, మీకోసం అంతా సాక్రిఫైస్ చేశానని చెప్పాలా? అవును.
మేము ఇంకా అలా రోడ్డు పక్కన వెళ్తుంటే చింపాంజీ అయితే కనపడింది. చింపాంజీ ఒకదానికి చెయ్యి అయితే లేదు, అయినా కానీ మంచిగా జంప్ చేస్తుంది.
ఇంత పెద్ద లోత పడితే ఓయమ్మో, నాకు భయం వేస్తుంది ఇక్కడ చూస్తుంటే.
ఆ లోయలు చూసి మేమేమనుకుంటున్నామంటే ఒకసారి పడితే ఏమన్నా ఉందా అంటే, మా మరిది ఏమంటున్నాడంటే పడితే ప్రాణాలు పైకి బాడీ కిందకి అంటున్నాడు. ఇంకా అందుకే అట్లా వీడియో అయితే తీశాను, అంతే కదా.
ఇక్కడ వరకు వచ్చాం ఫ్రెండ్స్. మోకాల పర్వతం, మోకాల పర్వతమే కదా. గోవిందా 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 గోవింద.
ఇంకా అక్కడ ఏం జరిగిందంటే నేను ఆ ఫిల్టర్ పెట్టుకున్నప్పుడు మా బుల్లి మరిదికి కూడా వచ్చేసింది అని చెప్పి నవ్వుకుంటా ఉన్నాము. ఇంకా మా తమ్ముడి కోసం అక్కడక్కడ ఆగుతూ వెళ్తూ ఉన్నాము. వాడు మోకాళ్ళ మీద నడుస్తున్నాడు కదా, ఇంకా మధ్య మధ్యలో ఆగి వాడి కోసం అట్లా వెళ్తూ ఉన్నాము.
కాలేజ్ ఆర్సీబీ విష్ణు గట్టిగా మొక్కొని వచ్చుంటాడు కప్పు ఆర్సీబీకి రావాలని. జెర్సీ జెర్సీ వేసుకొని వచ్చి.
ఫైనల్గా మా అమ్మ వాళ్ళని అయితే మీట్ అయిపోయాము. ఇంకా రూమ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. అక్కడ రూమ్ అయితే బుక్ చేసేసుకున్నాం, కానీ క్లీనింగ్ అని చెప్పని అన్నారు, అందుకే వెయిట్ చేయమన్నారు అని చెప్పి మేము అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. ఆ చెట్టు కింద చాలా చల్లగా ఉన్నింది, అందుకే వెయిట్ చేస్తూ ఉన్నాము. నేనైతే చక్కగా మా అమ్మ వాళ్ళు పనుకునేసాను. ఆ ఎండకి ఆ గాలికి బాగుందని చెప్పి కాసేపు నిద్రపోతాను, నన్ను డిస్టర్బ్ చేయొద్దని చెప్పాను. అయినా కానీ ఇంకా మళ్ళీ వేరే రూమ్ బుక్ అయిందని చెప్పి అక్కడికి వెళ్ళమన్నారు. ఇంకా
గోయింగ్ టు లంచ్, తినడానికి వెళ్తున్నాం అన్న ప్రసాదం కోసం. ఇవి ఫ్రీ బస్సెస్ అంట, ఎక్కండి తిరుపతికి వచ్చిన వాళ్ళు.
కాళ్ళు అయితే మాకైతే మామూలుగా కాలట్లేదు అసలు. ఇంకా అక్కడ చెప్పులు వేసుకొని వెళ్ళలేం కదా, ఇంకా మేము ఎలాగో ఒకలా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతా ఉన్నాము. ఇంకా అట్లా వీడియో అయితే తీసేసాను నేను. ఇంకా తినేసాక మేము నెక్స్ట్ ఎటు వెళ్ళాలి అనేది ప్లాన్ చేసుకుందామని చెప్పి నడుచుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. ఇంకా తినడానికి ఇటు వచ్చేసాము, ఇటే వెళ్ళేది అని చెప్పని మాట్లాడుకుంటూ వెళ్ళిపోయాము. అటు సైడ్ అంతా షాప్స్ ఉన్నాయి, ఎక్కడ చూసినా షాప్సే తిరుపతి మొత్తం. ఇంకా ఎంత దూరం అన్నట్టు వెళ్తూ ఉన్నాము. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలన్నారు. ఇంకా అటు సైడ్ వెళ్ళేసి ఇది ఇక్కడే అన్నమాట అన్నప్రసాదం పెట్టేది. ఇంకా అక్కడ మేమంతా చెప్పులు అట్టు వదిలేసారు వేసుకొచ్చిన వాళ్ళు. మేమైతే వేసుకొని రాలేదు, ఇంటి దగ్గర నుంచే వేసుకెళ్ళలేదు. లోపలికైతే వెళ్తున్నాము. అక్కడ క్యూ అంతా ఫుల్ అయిపోయింది. మేము వెళ్ళగానే క్లోజ్ చేసేసారు, అక్కడ ఫుల్ అయిపోయిందని చెప్పి. మళ్ళీ అక్కడ వెయిట్ చేసి ఆ తర్వాత కాసేపు అయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశారు. అప్పుడు వెళ్ళాము. వెళ్ళి తినేసేసి మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయాము. అక్కడ తినేటప్పుడు వీడియో తీయద్దేమో అని చెప్పి నేను తీయలేదు. ఫుడ్ అయితే బాగుంది. ఇంకా తినేసేసి రిటర్న్ అయిపోయాక మళ్ళీ రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాము. కాళ్ళు అయితే భలే మండిపోతున్నాయి ఫ్రెండ్స్. మీరైతే చెప్పులు వేసుకోకుండా వెళ్తారా వెళ్ళారో నాకు కమెంట్ చేయండి. మాకు తెలియదు చెప్పులు వేసుకోకూడదు అని చెప్పి వేసుకోకుండా ఇంటి నుంచే వెళ్ళిపోయాము. చెప్పులు మళ్ళీ ఎక్కడ పెడతాం ఎలా ఏంటని రిస్క్ అవుతుంది అని చెప్పి ఇంకా గుండెలు చేయించుకునే దానికైతే వెళ్దామని అనుకుంటూ వెళ్తున్నాము. ఇంకా అలా వెళ్తూ ఉంటే ఎక్కడ చూసినా దండలు, ఇవి దిష్టికి అనుకుంటా గవ్వలు ఏవేవో పెట్టున్నారు. మా బీచ్ దగ్గర అయితే చాలా ఉంటాయి గవ్వలు, శంఖాలు అవన్నీ. ఆ దండలు మా అమ్మ చూసా వెళ్తుంది.
మేము ఎంఎస్సిలో ఉన్నప్పుడు మా మేడం ఫీల్డ్ ట్రిప్కి అయితే ఇటు సైడ్ ఈ ఫారెస్ట్కి అయితే తీసుకెళ్ళింది. ఇది శేషాచలం అనుకుంటా. ఇటు సైడ్ అయితే పాప వినాశనం. వచ్చేసాం ఫైనల్గా పాప వినాశనం.
ఇంకా అక్కడ తడిచేసి మేము ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చేసాము. వచ్చేసి ఇంకా దర్శనానికి వెళ్దాం అన్నట్టుగా ఇంకా మాట్లాడుకుంటూ ఉన్నాము. అదన్నమాట ఫ్రెండ్స్. అక్కడ ఎంఎస్సిలో ఉన్నప్పుడు మేము శేషాచలం ఫారెస్ట్కి అయితే ఫీల్డ్ ట్రిప్కి తీసుకెళ్ళింది. దాని పక్కనే పాప వినాశనం. ఇక్కడ ఆకాశగంగకి కూడా వెళ్ళి చూద్దామని చెప్పి ఇంకా అట్లా వచ్చేసాము. బస్సులో వచ్చి పక్కనే దిగేసి నడుచుకుంటూ వెళ్తున్నాము.
నామం పెట్టించుకో. ఇక్కడ డబ్బులా?
సేవ చేసుకున్న వాళ్ళు పెడతారు.
అవునా? ఆకాశగంగా. మళ్ళీ తిడుతున్నారు.
ఇంకా ఫైనల్గా దేవుడి దర్శనం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా వీళ్ళు గుండెలు చేయించుకుంటే గుండెలు చేయించుకున్నాక దర్శనానికి స్టార్ట్ అవ్వాలి. కాకపోతే ఇంకా అట్లా లైటింగ్ చేస్తున్నారని చెప్పి వచ్చాము. గుండెలు చేయించుకోకముందే వచ్చి ఇంకా వీడియోస్ అయితే తీసాను నేను. మా అమ్మ నవ్వుకుంటుంది నా ఫేస్ చూసి. అక్కడ లైటింగ్ చాలా బాగా ఇచ్చారు. తెప్పోత్సవం జరుగుతుంది. ఇంకా ఫైనల్గా గుండెల దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా మా అమ్మ, మా నాన్న, మా తమ్ముడు గుండెలు అయితే చేయించుకోబోతున్నారు. మా అమ్మ వీడియో తీస్తాను అంటే వద్దు అని చెప్పి నవ్వుతా ఉంది. చిన్న క్లిప్ తీసేసాను అది. ఇంకా అట్లా వాళ్ళు ఫైనల్గా గుండెలు అయితే అయిపోయాయి. ఇంకా బయటకు వచ్చేసాము. ఇంకా దేవుడి దగ్గరికి దర్శనానికి వెళ్ళాలి కదా, వెళ్ళడానికి అని చెప్పి చిన్న.
ఇంకా అక్కడ భజనలు అయితే చేస్తూ ఉన్నారు. కాసేపు కూర్చుందాం అనుకున్నాం, కానీ ఇంకా దర్శనానికి టైం అయిపోతుందని చెప్పి వెళ్ళిపోయాము. ఆ లైటింగ్ వల్ల అసలు క్లారిటీనే రావట్లేదు వీడియోస్లలో అయితే. లైటింగ్ అయితే చాలా బాగా వేశారు. మేము తెప్పోత్సవం అయితే మిస్ అయిపోయాము. అక్కడ తెప్పోత్సవం కానీ చేస్తారని చెప్పని అన్నారు. ఇంకా అలా వచ్చి ఒక చిన్న క్లిప్స్ అయితే తీసేసాను. ఈ బాల బాల వెంకటేశ్వర. ఇంకా మళ్ళీ నైట్ అయిపోయింది. ఇంకా అట్లా అన్నదానం చేసేసి ఒకేసారి స్టార్ట్ అవుదామని చెప్పి అన్నదానం చేసేసి నైట్ 11కి అయితే మేము దర్శనానికి స్టార్ట్ అయిపోయాము. ఎర్లీ మార్నింగ్ 3కి 4కి అంతా అయిపోయింది మా దర్శనం అయితే. అక్కడ తెప్పోత్సవం అని చెప్పా కదా, అదైతే స్టార్ట్ చేశారు అక్కడ. ఇంకా అప్పటికే మేము తినేసి వెళ్ళిపోయాము. అప్పటికే అయిపోయిందని చెప్పారు. అందుకే రిటర్న్లో వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ అలా ఒక క్లిప్ అయితే తీసేసాను. ఇంకా అక్కడ బోర్ కొడుతుంది కదా, వాళ్ళందరికీ అక్కడ డిస్ప్లేలో కథలు అయితే వేసి చూపిస్తున్నారు. ఇంకా టైంపాస్కి అలా ఉన్నారు కొంతమంది, వింటున్నారు, చూస్తున్నారు. ఇంకా అదన్నమాట గుడి మొత్తం అట్లా తీసేసాను వీడియో అయితే. అక్కడ మంచిగా రెస్ట్ తీసుకుంటూ ఉన్నారు పడుకొని. చాలా బాగుంటుంది కదా గుడి దగ్గర పడుకునేది. Thank you for watching.